అసలు ఆ పరమశివుడు ఎలా జన్మించారో మీకు తెలుసా? భగవంతుడైన శివుడి గురించి మనం ఎన్నో కథలు విన్నాం. ఆయన త్రిలోకాలకు అధిపతి అని, అతని ముందు ప్రపంచంలోని ఎన్నో శక్తులు కూడా విఫలమవుతాయి. కానీ శివుడు ఎలా జన్మించారు? ఆయన తల్లి ఎవరు? తండ్రి ఎవరు? అసలు శివుడు ఎక్కడ శిక్షణ పొందారు? ఎవరికి జ్ఞానం అందించారు? ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో మెదులుతున్నాయా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ సందేహాలన్నీ తీరుతాయి. కాబట్టి చివరి వరకు ఆసక్తిగా వినండి, మీకే అన్నీ అర్థమవుతాయి. శివుని కథ మిమ్మల్ని భక్తితో నింపుతుంది. మొదటిగా శివ పురాణంలో చెప్పబడిన ఒక అద్భుత కథను మీతో చెప్పబోతున్నాను. శివ పురాణం ప్రకారం భగవాన్ శివుడు స్వయంభువు, అంటే ఆయన స్వయంగా ఉద్భవించిన వారు. దీని అర్థం శివుడికి తల్లి తండ్రి ఎవరూ లేరు. ఆయన పంచతత్వాలకు అతీతంగా ఉన్నారు. అందుకే ఆయనకు మరణం అనేది లేదు. ఆయన అమరత్వం పొందారు. శివుడి అనంతమైన శక్తి, అనంతమైన ప్రేమ, అనంతమైన జ్ఞానం కలిగిన దేవుడు. మరి ఈ కథ మనకు శివుడి గొప్పతనాన్ని, అలానే ఆయన అసాధారణ ఉనికిని తెలియజేస్తుంది. ఇక విష్ణు పురాణంలో చెప్పబడిన మరో ఆసక్తికర కథను చూద్దాం. విష్ణు పురాణం ప్రకారం భగవాన్ విష్ణు నుదుట నుండి వెలువడిన తేజస్సు ద్వారా శివుడు ఉద్భవించారు. ఇక అదే తేజస్సు నుండి కమలంపై ఆసీనులైన బ్రహ్మదేవుడు కూడా జన్మించారు. శివపురాణంలో మరో కథ కూడా ఉంది. ఒకసారి శివుడు తన మోకాళ్లను రుద్దుతుండగా ఆ రోజు దాని నుండి వెలువడిన మలినం నుండి విష్ణువు జన్మించారట. ఇలా చూస్తే శివపురాణం, విష్ణు పురాణం కథలు ఒకదానికొకటి భిన్నంగా కనిపిస్తాయి. కానీ ఈ కథలన్నీ కూడా శివుడి అనంత శక్తిని, ఆయన ఆత్మ ఉనికిని తెలియజేస్తాయి. ఇంకొక పురాణ కథ ఉంది. దీన్ని మీరు మీ తాతలు, అమ్మమ్మల నుండి వినుండొచ్చు. ఒకసారి విష్ణువు బ్రహ్మల మధ్య ఈ సృష్టిలో ఎవరు గొప్ప అనే వివాదం కూడా తలెత్తింది. ఇద్దరూ తమ గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి వాదులాడుకుంటున్నారు. ఇక అప్పుడు అకస్మాత్తుగా ఒక మండుతున్న శివలింగం రూపంలో మహాదేవుడు వారి మధ్య ప్రత్యక్షమయ్యారు. ఆ లింగం ఎంత ఉన్నతంగా ఉందో, ఎంత లోతులో ఉందో ఎవరూ గ్రహించలేకపోయారు. అప్పుడు ఆకాశం నుండి ఒక గొంతు వినిపించింది. ఈ లింగం యొక్క ఆదిని లేదా అంతాన్ని కనుక్కున్న వాళ్లే గొప్పవాళ్ళు. ఈ మాట వినగానే బ్రహ్మదేవుడు ఒక హంసరూపం ధరించి లింగం యొక్క అంతం కనుగొనడానికి వెళ్ళాడు. ఇక విష్ణు వరాహ రూపం ధరించి లింగం యొక్క మూలాన్ని కనుగొనడానికి భూమిలోకి తిరిగారు. ఎంత సమయం గడిచినా, ఎంత ప్రయత్నించినా ఇద్దరికి లింగం యొక్క ఆది అంతం తెలియలేదు. చివరికి ఇద్దరూ ఓడిపోయి తిరిగి వచ్చేశారు. అప్పుడు శివుడు తన నిజ రూపంలో ప్రత్యక్షమయ్యి, నేనే ఆది, నేనే అంతం, నాకు మించిన శక్తి ఈ సృష్టిలో లేదు అని ప్రకటించారు. ఇక విష్ణువు బ్రహ్మశివుడి గొప్పతనాన్ని ఒప్పుకొని ఆయనకు నమస్కరించారు. ఈ కథ మనకు శివుడి అనంతత్వాన్ని, అలానే ఆయన అసమాన శక్తిని చాటుతోంది. ఇప్పుడు మనం మరో ఆసక్తికర అంశంపై గురించి మాట్లాడుకుందాం. బ్రహ్మదేవుడు శివుడి తండ్రి అనే ఒక కథ ప్రసిద్ధం. ఈ కథ వెనుక విష్ణు పురాణంలో ఒక పురాణ కథ ఉంది. ఒకప్పుడు సమస్త సృష్టి జలమయమై నీటిలో మునిగిపోయింది. ఆ సమయంలో విష్ణువు తప్ప ఎవ్వరూ లేరు. ఆయన శేషనాగుపై విశ్రమిస్తూ ఉన్నారు. అప్పుడు విష్ణువు నాభి నుండి ఒక కమల పుష్పించి దానిపై బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఇక బ్రహ్మ విష్ణువులు సృష్టి గురించి చర్చిస్తుండగా అకస్మాత్తుగా శివుడు ప్రత్యక్షమయ్యారు. కానీ బ్రహ్మదేవుడు శివుడిని గుర్తించలేదు. దీంతో శివుడికి కోపంతో రగిలిపోయారు. ఇక విష్ణువు వెంటనే బ్రహ్మకు దివ్య దృష్టి ప్రసాదించి శివుడి గొప్పతనాన్ని గుర్తు చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడికి తన తప్పు తెలిసి శివుడిని క్షమాపణ కోరారు. ఆ సమయంలో బ్రహ్మ శివుడిని తన పుత్రుడిగా జన్మించమని వరం కోరారు. ఇక శివుడు ఆ వరం ఇచ్చారు. ఆ తరువాత బ్రహ్మ సృష్టిని సృష్టించడం ప్రారంభించారు. అప్పుడు ఒక బాలుడి అవసరం ఏర్పడింది. శివుడి వరం గుర్తొచ్చి బ్రహ్మ తపస్సు చేశారు. అప్పుడు శివుడు ఒక చిన్న బాలుడి రూపంలో బ్రహ్మ ఒడిలో ఏడుస్తూ ప్రత్యక్షమయ్యారు. ఇది శివుడి ఏకైక బాలరూపం. బ్రహ్మ ఆ బాలుడు ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగితే, నాకు ఒక పేరు పెట్టారు, అది నచ్చలేదు అని చెప్పాడు. ఇక బ్రహ్మ ఆ బాలుడికి రుద్ర అని పేరు పెట్టారు. దీని అర్థం ఏడుపు. కానీ ఆ బాలుడు ఇంకా ఏడుస్తూనే ఉన్నాడు. ఇక అప్పుడు బ్రహ్మ మరో పేరు పెట్టారు. కానీ అది కూడా శివుడికి నచ్చలేదు. చివరికి శివుడిని శాంతింపజేయడానికి బ్రహ్మ 108 పేర్లు పెట్టారు. అవి రుద్ర, సర్వ, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ వంటి అద్భుతమైన నామాలు. శివ పురాణం ప్రకారం ఈ పేర్లు భూమిపై రాయబడ్డాయి. ఇవి శివుడి గొప్పతనాన్ని స్థితిస్తాయి. ఇక శ్రీమద్దేవి మహాపురాణంలో శివుడి తల్లి తండ్రి గురించి చెప్పబడింది. ఒకసారి నారదుడు బ్రహ్మను అడిగారు, ఈ సృష్టిని ఎవరు సృష్టించారు? మీ తల్లిదండ్రులు ఎవరు? విష్ణువు శివుడి తల్లిదండ్రులు ఎవరు? ఇక బ్రహ్మ ఒక అద్భుతమైన సమాధానమిచ్చారు. దేవి, దుర్గమ శివస్వరూపమైన బ్రహ్మ కలయికతో మేము ముగ్గురం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు జన్మించాము. అంటే ప్రకృతి స్వరూపిణి అయిన దుర్గమ్మ తల్లి, సదాశివుడు మా తండ్రి. ఈ కథ మనకు త్రిమూర్తుల ఐక్యతను తెలుపుతుంది, అనంత శక్తిని తెలియజేస్తుంది. శ్రీమద్దేవి మహాపురాణంలో బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన మరో వివాదం గురించి చెప్పబడింది. ఒకసారి బ్రహ్మ, నేనే సృష్టిని సృష్టించాను, నేనే ప్రజాపతి అని అంటారు. ఇక విష్ణువు, నీవు నా నాభి నుండి పుట్టినవాడివి, నేను నీ తండ్రిని అని సమాధానమిచ్చారు. ఇక ఈ వాదన తీవ్రమైంది. అప్పుడు సదాశివుడు అక్కడ ప్రత్యక్షమయ్యి, పిల్లల్లారా, నేను మీకు సృష్టి స్థితి విధులు ఇచ్చాను. శంకరుడు రుద్రుడికి సంహారం, తీర్థగతి విధులు ఇచ్చాను అని చెప్పారు.
ఇక శివుడు తన పంచముఖాల గురించి కూడా చెప్పారు. ఒక ముఖం నుండి ఆకారం, రెండో ముఖం నుండి ప్రకారం, మూడవ ముఖం నుండి ముఖం, నాలుగో ముఖం నుండి బిందు, ఐదో ముఖం నుండి నాదం ఉద్భవించాయి. ఇవన్నీ కలిస్తే ఓం అనే అక్షరం ఏర్పడుతుంది. ఈ ఓంకారం శివుడి మూలమంత్రం. ఈ మాటలు విన్న బ్రహ్మ విష్ణువులు శివుడి గొప్పతనాన్ని ఒప్పుకొని ఆయనకు నమస్కరించారు. సో విన్నారు కదండి, ఈ కథ మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. ఇక శివుడు ఎలా ఉద్భవించాడు, శివుడు ఎలా పుట్టాడు, శివుడు తల్లిదండ్రులు ఎవరు, అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం కదా. ఇక ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.